Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రియ దేవుని బిడ్డారా, గడిచినటువంటి 4 రోజుల నుంచి ఈ యొక్క గుడ్ న్యూస్ ప్రోగ్రామ్ కొన్ని ప్రతికూల పరిస్థితులను బట్టి, అనారోగ్య బలహీనతను బట్టి నేను మీ ముందుకు వీడియోని తీసుకురాలేకపోయి ఉంటున్నాను. దయతో గమనించండి. మరి ఈ రోజు నుంచి గుడ్ న్యూస్ ప్రోగ్రామ్ మీ ముందుకు నడిపిస్తున్నటువంటి దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనం. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ముందుకు నడిపించును గాక. ఆమేన్. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతుంటున్నటువంటి మాట, రహస్యమందు చూచుచున్నటువంటి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఈ రోజున నీవు రహస్యముగా ఎవరికీ తెలియకుండా నీవు దేవుని సన్నిధిలో దేవునికి మాత్రమే తెలియనట్లుగా నీవు ప్రార్థిస్తున్నావా, విజ్ఞాపన చేస్తున్నావా? అయితే ప్రియ దేవుని బిడ్డారా, నీవు చేస్తున్నటువంటి రహస్యమైనటువంటి ప్రార్థనకి ఆయన జవాబుని ఇవ్వనై ఉంటున్నాడు. ఆయన నీకు ప్రతిఫలాన్ని ఇవ్వనై ఉంటున్నాడు. నిజంగా నీవు చేస్తున్నటువంటి ప్రార్థన ఎవరు చూడట్లేదు అని, లేకపోతే ఎవరు ఇంకా దేవుడు కూడా సహాయం చేయలేదు, దేవుడు కూడా నాకు జవాబు ఇవ్వలేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు ఏ పరిస్థితుల మధ్య అయితే ఉండి నువ్వు రహస్యంగా దేవునికి మొరపెడుతుంటున్నావో, రహస్యంగా నీవు ప్రార్థన చేస్తున్నావో, నీ యొక్క ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు కూడా ఆయన జవాబు ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యం కలిగి ఉండు, ధైర్యాన్ని విడిచిపెట్టద్దు. తప్పనిసరిగా ఆయన నీవు చేస్తున్నటువంటి ప్రార్థనకి జవాబును ఇవ్వబోతున్నాడు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, చక్కటి ఆరోగ్యములను దయచేయండి. మీ బలం చేత, మీ శక్తి చేత ప్రతి ఒక్కరిని నింపి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.